భగవద్గీత 15వ అధ్యాయ పారాయణ ఫలితం: సర్వపాప నివృత్తి, ఉత్తమగతి. పూర్వం గౌడదేశంలో నరసింహుడు అనే మహారాజు పాలన సాగించేవాడు. ఆయన సేనాధిపతి సరసభేరుడు చాలా దుర్మార్గుడు. రాజును హతమార్చి రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని అనేక కుట్రలు పన్నేవాడు. కాని అతని దురాశ నెరవేరకముందే అతను ఒక విషవ్యాధి వలన మరణించాడు. తన పాప ఫలితంగా అతను తరువాతి జన్మలో ఒక గుర్రంగా పుట్టాడు. ఒక గుర్రాల వ్యాపారి ఆ గుర్రాన్ని నరసింహ మహారాజుకు విక్రయించాడు. ఒకరోజు మహారాజు వేటకు అరణ్యానికి వెళ్ళాడు. దారిలో దాహం వేసి ఆ గుర్రాన్ని ఒక చెట్టుకు కట్టి నీటిని వెతుకుతూ ఒక రాయిపై కూర్చున్నాడు. అప్పుడే గాలికి ఒక తాటియాకు ఎగిరివచ్చి అతని దగ్గర పడింది. దానిపై ఏదో రాసి ఉండటాన్ని గమనించిన రాజు గట్టిగా చదివాడు. అది భగవద్గీత 15వ అధ్యాయంలోని ఒక అర్ధశ్లోకం. ఆ శ్లోక ధ్వని వినగానే అక్కడ కట్టబడి ఉన్న గుర్రం వెంటనే దివ్య రూపాన్ని ధరించి స్వర్గానికి ఎగిసిపోయింది. ఈ దృశ్యం చూసి మహారాజు ఆశ్చర్యపోయాడు. సమీపంలోని ఒక ఋష్యాశ్రమానికి వెళ్ళి ఆ ఋషిని అడిగాడు, గుర్రానికి ఈ దివ్యగతి ఎలా కలిగింది? అప్పుడు ఋషి సమాధానమిచ్చాడు, రాజా, నీవు చదివింది గీతా 15వ అధ్యాయంలోని అర్ధశ్లోకం. దాన్ని వినడం వలన ఆ గుర్రం పూర్వజన్మ పాపబంధనాల నుండి విముక్తి పొంది ఉత్తమ గతి పొందింది. ఆ మాటలు విన్న మహారాజు ఆ ఋషి దగ్గర భగవద్గీత 15వ అధ్యాయాన్ని సమగ్రంగా నేర్చుకున్నాడు. తరువాత ప్రతిరోజూ భక్తి శ్రద్ధలతో parayanam చేస్తూ చివరికి ముక్తిని పొందాడు.